అమ్మ చెప్పే నీతి కథలు.
ఒక ఊరిలో అరవింద్ అనే 12 ఏళ్ల పిల్లవాడు ఉండేవాడు. కాని అతనికి ఒక పెద్ద సమస్య ఉంది. ఫోన్ మీద అతనికి ఎంతగానో ఆసక్తి. పాఠాలు చదవడం కన్నా మోబైల్లో వీడియోలు చూడడం, ఆటలు ఆడటం, ఫోన్తో గడపడం అతనికి చాలా ఇష్టం. ఒకరోజు అరవింద్ ఫోన్ వినియోగం మరీ హద్దు దాటింది. ఫోన్ ఛార్జింగ్లో ఉంచి గేమ్ ఆడడం మొదలుపెట్టాడు. ఇలా చేయకూడదు, ఛార్జింగ్లో ఉన్నప్పుడు ఫోన్ తాకడం ప్రమాదకరం అని తల్లి హెచ్చరించినా అరవింద్ వినలేదు. ఒకసారిగా ఫోన్ వేడి అవడం మొదలైంది. కాని అరవింద్ దాన్ని పట్టించుకోలేదు. ఇంకోసారి గేమ్ గెలిస్తే చాలు అని ఉత్సాహంగా ఆడుతున్నాడు. ఊహించని విధంగా ఆ ఫోన్ ఒక్కసారిగా పేలిపోయింది. అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం జరగకపోయినా అరవింద్ చేతికి చిన్న గాయమయింది. అరవింద్ భయంతో తల్లిని కౌగిలించుకున్నాడు. అమ్మా, నేనింకా ఫోన్ వాడను. ఇది చాలా ప్రమాదకరం అని చెప్పాడు. తల్లి అతని సాంకేతికతను జాగ్రత్తగా ఉపయోగిస్తే మంచిది. కాని దానిని అదుపు తప్పిస్తే ప్రమాదం తప్పదు అని చెప్పింది. ఆ రోజు నుంచి అరవింద్ ఫోన్ని తక్కువగా ఉపయోగిస్తూ ఆడుకోవడం, పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. అతని జీవితం మళ్లీ సంతోషంగా మారింది. మొబైల్ ఫోన్ను జాగ్రత్తగా మరియు పరిమితంగా ఉపయోగించాలి. అధిక వినియోగం వల్ల ఆరోగ్యానికి, భద్రతకు ప్రమాదం కలగవచ్చు.